గ్రేటర్ hyderabad ఉత్తర భాగంలో IT పరిశ్రమ ఏర్పాటుకు కండ్లకు IT park బీజం వేస్తోందని కైటియా అధ్యక్షుడు బీజేపీ నేత కోరగంటి వెంకటేశ్వర్లు యాదవ్ అన్నారు. IT park పనులు జరుగుతున్నాయని తెలిపారు. పార్లమెంట్ స్థానాల విషయంలో బీజేపీ రాష్ట్రంలో రెండంకెల స్థానాలు సాధిస్తుందన్న ధీమా వ్యక్తం చేశారు. మాజీ మంత్రి మల్లారెడ్డి అక్రమాలపై పార్టీ లైన్ మేరకు ప్రజల పక్షాన నిలబడి పోరాడతామంటున్న వెంకటేశ్వర్లు యాదవ్తో మా bureau chief Srinivas face to face.
Kompally I T entrepreneurs association అధ్యక్షుడు, బీజేపీ నేత ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ ప్రాంతానికే తలమానికంగా ఒక IT పార్కును కోసం ఆయన ఎంతో కాలంగా ఎన్నో ఏళ్లుగా పోరాడుతున్నారు. ఆ దాని స్థితిగతులు ఎలా ఉన్నాయి, తర్వాత తాజాగా జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఎన్ని సీట్లు గెలవబోతుంది అంటే వివరాలు, వాటన్నిటి వివరాలు ఆయన మాటల్లో తెలుసుకుందాం. అది చెప్పండి, ఈ కొంపల్లి I T entrepreneurs association ఆధ్వర్యంలో ఇక్కడ ఒక IT park కోసం మీరు ఎన్నాళ్ళుగానో పోరాడి సాధించారు IT పార్క్ను, దాని పరిస్థితి, తాజా పరిస్థితి ఏంటి?
సో మీరు అన్నట్టు డెఫినెట్గా ఇక్కడ నార్త్ ఆఫ్ hyderabad లో గేట్వే IT park కోసం గత ఏడు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాము. దాదాపు రెండు వందల IT కంపెనీలు ఈ IT park కోసం వెయిట్ చేస్తున్నాయి. దాదాపు ముప్పై వేల మంది స్టూడెంట్స్ ఇక్కడ IT park వస్తే ఉపాధి దొరుకుతుందని చూసి ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఫైనల్గా ఇప్పుడైతే కండ్లకోయలో gateway I T park works start అయ్యింది. సో ఇప్పుడే వర్క్ స్టార్ట్ అయ్యి I think two two and half ఇయర్స్లో అది వర్క్ కంప్లీట్ అవుతుంది. ఒకవేళ ఈ IT park అందుబాటులోకి వస్తే నార్త్ ఆఫ్ hyderabad ముఖ చిత్రమే మారిపోతుంది. ఇది ఈ మేడ్చల్ ప్రాంతము తెలంగాణకే ఒక గేట్వే, ఒక ముఖద్వారము, గేట్వే లాగా ఉంటుంది. సో డెఫినెట్గా వెస్ట్ ఆఫ్ hyderabad ఎలా డెవలప్ అయిందో నార్త్ ఆఫ్ hyderabad కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, రెసిడెన్షియల్ కావచ్చు, సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ గేట్వే IT park అయిపోయిన వెంటనే ఇక్కడ ఉద్యోగాలతో పాటు మంచిగా మంచి సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్ అవుతుంది. డెఫినెట్గా కొన్ని లక్షల మందికి
అంటే IT పరిశ్రమ మొత్తం ఉత్తరం వైపు కూడా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉందా, విస్తరించే అవకాశం ఉందా ఆ స్థాయిలో?
డెఫినెట్గా ఇప్పుడు ఇక్కడ అఫోర్డబుల్ కాస్ట్ ఉంది కాబట్టి డెఫినెట్గా స్మాల్ స్కేల్ IT companies మొత్తము నార్త్ ఆఫ్ hyderabad రావడానికి చాలా అవకాశం ఉంది. సో డెఫినెట్గా ఇప్పటికే ఆల్రెడీ పెద్ద పెద్ద కంపెనీలు కూడా నార్త్ ఆఫ్ hyderabad వైపు చూస్తూ ఉన్నాయి. సో డెఫినెట్గా ఒక next three four five years లోపు డెఫినెట్గా ఈక్వల్ వెస్ట్ ఆఫ్ hyderabad ఎలా అయితే డెవలప్ అయిందో నార్త్ ఆఫ్ hyderabad కూడా చాలా డెవలప్ అవడానికి స్కోప్ ఉంది IT పరంగా.
అలాగే మీరు బీజేపీ నేతగా కూడా ఉన్నారు. తాజాగా పార్లమెంటు ఎన్నికల ఫలితాల మీద తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. దేశంలో కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, మీ బీజేపీ పార్టీకి ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉంది? తెలంగాణలో పరిస్థితి ఏంటి?
యా, తెలంగాణలో మనం క్లియర్గా చూసాము, ఎవరిని కదిలించినా, ఎవరి చిన్న పిల్లలు, యూత్ కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇంటలెక్చువల్స్ కావచ్చు, డాక్టర్లు కానీ, టీచర్లు కానీ, మహిళలు కానీ, ఎవరిని అడిగినా దేశానికి బీజేపీ పార్టీ నాయకత్వం వహిస్తున్న మోడీ గారు కావాలి. మోడీ గారు దేశ భద్రత కోసము, దేశ అభివృద్ధి కోసం చాలా పోరాటం చేస్తున్నారు. సో డెఫినెట్గా తెలంగాణతో పాటు దేశం మొత్తం బీజేపీ వేవు, మోడీ వేవు నడుస్తుంది. డెఫినెట్గా నాలుగు వందల సీట్లు డెఫినెట్గా బీజేపీ కూటమికి నాలుగు వందల సీట్లు డెఫినెట్గా ప్రజలు ఇస్తున్నారు.
ఇప్పుడు తాజాగా ఒక మాజీ మంత్రి మల్లారెడ్డి మధ్య అలాగే కాంగ్రెస్ విప్పు మధ్య ఒక భూ వివాదం మీ దగ్గరే జరుగుతూ ఉంది, మీ కొంపల్లి పరిసరాల్లో, సుచిత్రలో. దీనికి విషయంలో మీరు ఎట్లా భావిస్తున్నారు, ఏమనుకుంటున్నారు జనం?
సో డెఫినెట్గా ఇప్పుడు మల్లారెడ్డి గారికి భూమి కబ్జా చేస్తే ఆ పెయిన్ ఏంటో ఇప్పుడు అర్థమైంది. సో డెఫినెట్ కబ్జాదారునికే ల్యాండే కబ్జా అయిందంటే ఎవరు నమ్మరు. డెఫినెట్గా ఈరోజు అతను చాలా బాధపడుతున్నాడు. అలాంటి బాధలు ప్రజలు చాలామంది ఆయన చేతిలో చాలా నష్టపోయారు. చాలా పేద ప్రజల భూమిని లాక్కున్నాడు, పిల్లల ఫీజులు లాక్కొని వాళ్ళను చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈరోజు ఆయనకి ఆ పెయిన్ ఏంటో తెలుస్తూ ఉంది.
అంటే మీ వంతుగా ఏమైనా అలాంటి ప్రయత్నాలు జరుగుతాయి మీకు? మీరు ఏమైనా అతని చేతిలో ఇబ్బంది పడ్డ సందర్భాలు ఉన్నాయా?
పర్సనల్గా నేనైతే ఇబ్బంది పడింది లేదు. బట్ you know మేము స్టూడెంట్స్తో చాలా డిస్కస్ చేస్తుంటాము. చాలామంది మల్లారెడ్డి కాలేజీలో జరిగే అన్యాయాలు కావచ్చు, అక్కడ పెట్టే టార్చర్ కావచ్చు, ఫీజు కలెక్షన్ కోసం కావచ్చు, ప్రాజెక్ట్ మనీ కావచ్చు. సో మనీ చాలా ఎక్స్ప్లాయిట్ చేసి పిల్లల దగ్గర, పేరెంట్స్ దగ్గర చాలా డబ్బులు తీసుకుంటున్నారు. డెఫినెట్గా మా దృష్టికి వస్తే బీజేపీ పార్టీ తరపున డెఫినెట్గా స్టూడెంట్స్కి, ప్రజలకి ఎక్కడైతే అన్యాయం జరిగిందో డెఫినెట్గా పార్టీ తరపున పార్టీ లైన్ ప్రకారం మేము డెఫినెట్గా ఫైట్ చేసి వాళ్ళకు న్యాయం జరిగేటట్లు మేము చేస్తాం.
Thank you. ఇది మొత్తం మీద ఉత్తరాన మరొక IT పరిశ్రమ నెలకొనబోతుంది. దానికి IT park కండ్లకోయలో జరుగుతున్నటువంటి గేట్వే IT park బీజం వేయనుంది. అలాగే ఇక్కడ ఏదైతే బీజేపీ రాష్ట్రంలో కూడా మంచి ఫలితాలు సాధిస్తుంది, అత్యధిక ఎంపీ స్థానాలను కైవసం చేసుకుంటుంది అని చెప్తున్నారు. అలాగే ఇక్కడ అలాగే ఇదే ప్రాంతంలో సుచిత్రకు సమీపంలో కొంపల్లికి దగ్గర సుచిత్ర ప్రాంతంలో ఒక స్థల వివాదం విషయంలో బయటపడ్డటువంటి ఈ వివాదం సంబంధించి కూడా మా మాజీ మంత్రి మల్లారెడ్డి బాధితులు చాలామంది ఉన్నారు. వాళ్ళంతా కూడా బయటికి వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన గతంలో చేసినటువంటి అన్యాయాలు, అక్రమాల విషయం చిట్టా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అదే విషయంలో విద్యార్థులకు వాళ్ళ విద్యా సంస్థల్లో జరుగుతున్న అన్యాయం పట్ల కూడా పార్టీ ఆదేశిస్తే పార్టీ లైన్ మేరకు ప్రజల తరపున ఉండి కూడా మేము పోరాడతామని చెప్తున్నారు బీజేపీ నేత, కైటియా అధ్యక్షుడు ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో Srinivas, Siti Vision Hyderabad, over to studio.